సిఐటియు అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో సింగరేణి యువ కార్మికులకు ట్రేడ్ యూనియన్ శిక్షణా తరగతులను నిర్వహించారు. స్థానిక రెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి పాలడుగు భాస్కర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు తుమ్మల రాజారెడ్డి, మంద నరసింహారావు ముఖ్య వక్తలుగా హాజరై కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. సంస్థలో నెలకొన్న పలు సమస్యలపై కార్మికులను చైతన్యవంతం చేయడమే కార్మిక సంఘాల లక్ష్యమని అన్నారు. కానీ దురదృష్టవశాత్తు కొన్ని కార్మిక సంఘాలు నేడు కార్మికులు చైతన్యవంతం కాకూడదని వ్యసనాల వైపు మళ్లిస్తూ తమ చుట్టూ తిప్పుకుంటూ పైరవీలతో మాత్రమే పనులు అవుతాయనలా చేయడంలో సఫలం అవుతున్నాయని ఆరోపించారు. గతంలో రాజకీయ పార్టీలలో కార్మిక సంఘాల నాయకులకు ప్రాధాన్యత ఇచ్చి పార్లమెంట్లో అవకాశం కల్పించేవారని, ఫలితంగా కార్మికుల హక్కులను కాపాడడంలో సఫలమయ్యారని చెప్పారు. ప్రస్తుతం కార్మికుల గురించి, కార్మిక సమస్యల గురించి ఎలాంటి అవగాహన లేక కార్మికులను పెట్టుబడిదారులకు కట్టు బానిసలుగా మార్చేలా చట్టాలు చేస్తున్నారని మండిపడ్డారు. అందులో భాగంగానే బీజేపీ ప్రభుత్వం రెండవసారి అధికారంలోకి వచ్చాక కోవిడ్ను అడ్డం పెట్టుకుని కార్మికుల హక్కులను కాలరాసే కుట్రకు తెరలేపిందని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లతో భవిష్యత్తులో కార్మికులకు సమ్మె చేసే హక్కు కూడా లేకుండా చేస్తున్నారని సూచించారు. ప్రభుత్వాల ఏర్పాటుకు లేని 51% ఓట్ల మెజార్టీ కార్మిక సంఘాల గుర్తింపుకు తీసుకువస్తున్నారని, కార్మికుల ఉద్యోగ భద్రతకు భంగం కలిగేలా హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ను తీసుకొస్తున్నారని వివరించారు. కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా మార్చేలా బీజేపీ ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అన్ని కార్మిక సంఘాలు మే 20న సమ్మె చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు పూర్తి స్థాయిలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కాగా ప్రతి అంశంపైన కార్మికులను చైతన్యవంతం చేయడంలో సిఐటియు ముందుంటుందని చెప్పారు.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికుల మీద దాడిని ప్రకటించింది. పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లని పార్లమెంట్లో ఆమోదింపజేసుకొని వాటి అమలు కోసం పూనుకుంటుంది. ఈ తరుణంలో పోరాడి సాధించినటువంటి కార్మిక చట్టాల రద్దు చేయొద్దని, పెట్టుబడిదారులకు కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడేటువంటి 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ మీద దేశవ్యాప్తంగా సంఘటిత, అసంఘటిత స్కీమ్ వర్కర్లు, అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా మిగిలినటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా మే 20వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చాయి. ఈ సమ్మెలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణిలో పనిచేస్తున్నటువంటి పర్మనెంటు, కాంట్రాక్టు ఉద్యోగులతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్గా ఉన్నటువంటి సంస్థల్లో ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర కార్మిక సంఘాల్లో సిఐటియు, ఏఐటిసి ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నాయి. సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఆ ఏఐటిసి చొరవ తీసుకొని సమ్మెకు ఈరోజు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్మిక చట్టాలే కాదు, మరొకవైపున రైతాంగం ఈరోజు ఉద్యమిస్తుంది. రైతుల యొక్క సంబంధించినటువంటి కనీస మద్దతు ధర చట్టం చేయాలని, కేరళ తరహానే రుణ విమోచన చట్టాన్ని తీసుకురావాలని, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి వ్యవసాయ కూలీలకి మన కనీస వేతనాల్ని 600 రూపాయలు ఇస్తూ ఉపాధి హామీ పథకాన్ని 100 రోజుల పథకాన్ని 200 రోజులకి పెంచాలని, దీన్ని విస్తరింపజేయాలని, మున్సిపల్ పట్టణాలకు కూడా దాన్ని విస్తరింపజేయాలని చెప్పి డిమాండ్ ఉంది. స్కీమ్ వర్కర్లని వారి కార్మికులకు గుర్తించి కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వాలనేటువంటి డిమాండ్ మీద ఈ సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. దేశానికి పెనుముప్పు వచ్చింది, దేశాన్ని తాకట్టు పెట్టేటువంటి స్థితికి వచ్చింది. ఈ దేశాన్ని రక్షించడం కోసం, భారత ప్రజానికాన్ని కాపాడడం కోసం ఒక బాధ్యత కలిగినటువంటి కార్మిక సంఘాలుగా ఈ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మే 1వ తారీఖున మేడే జరుగుతుంది. మేడే ప్రపంచవ్యాప్తంగా పోరాడి 8 గంటల పని దినాన్ని సాధించుకున్నటువంటి రోజు. ఈరోజు 8 గంటల పని విధానం మార్చాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తుంది.
తీసుకొస్తామని కూడా చెప్పారు, పోరాడతామని చెప్పారు. కొత్త బ్లాకులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఏమో ఆక్షన్లో పెట్టి ప్రైవేటు వాళ్ళకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు టెండర్లు పెట్టేశారు. దాన్ని వ్యతిరేకించకుండా దాన్ని అనుకూలంగా మాట్లాడుతూ ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే కాంగ్రెస్ అటు దేశంలో బీజేపీ కోళ్ళు విషయంలో, సింగరేణి బొగ్గు బావుల విషయంలో ఏమీ తేడా లేదు. కాబట్టి సింగరేణికి బొగ్గు బావులు ఇవ్వాల్సిందే, అవి ఇవ్వకపోతే ఈ మనుగడ అనేటువంటి ఉండదు. ఈ సంస్థ మనుగడ ఉండకపోతే ఉద్యోగులకు భద్రత ఉండదు, భవిష్యత్ తరాలకు అవకాశం కూడా లేని పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే సింగరేణిని కాపాడుకోవడానికి కూడా ఈ యొక్క సమ్మె అనేటువంటిది రేపు 20 సమ్మె జరగబోతా ఉంది. దీంట్లో అందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. అందుకే సింగరేణి కాదు, ఇక్కడ ఎన్టీపీసీ ప్రధానంగా ఉంది. ఇక్కడ ఈ ఎన్టీపీసీలో కూడా వాటాలు విక్రయించాలి. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్లో భాగంగా వేల కోట్ల రూపాయల ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఈరోజు ఎన్టీపీసీని ప్రైవేటీకరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆర్ఎఫ్సిఎల్లో ఒక రకంగా మనం చూస్తే అనేక రకాల సమస్యలతో ఉన్న పరిస్థితి ఉంది. అనేక పబ్లిక్ సెక్టార్స్లో కూడా ఈరోజు ప్రైవేటీకరణ విధానాల వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, నిరుద్యోగులకు కూడా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సమ్మె అనేటువంటిది ఏదో కార్మికుల యొక్క గొంతెమ్మ కోరికలు కాదు. ఈ వ్యవస్థల్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ సంస్థల్ని కాపాడుకోవాలి, భవిష్యత్తులో నిరుద్యోగ సమస్య పరిష్కారం చేసుకోవాలని చెప్పేటువంటి ఒక దేశభక్తియుతమైనటువంటి సమ్మెగా ఈ సందర్భంగా అందరూ భావించి మే 20వ తేదీన అందరూ స్ట్రైక్లోకి పాల్గొనాలని చెప్పేసి సిఐటి తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్షులు ఆరపల్లి రాజమౌళి, ఎస్ వెంకటస్వామి, బ్రాంచ్ సెక్రటరీలు మెండే శ్రీనివాస్, కుంట ప్రవీణ్, దుమ్మెట కుమ్రయ్య, అల్లి రాజేందర్, బాలాజీ, రాజయ్యలతో పాటు పలు బ్రాంచ్ల నాయకులు అధిక సంఖ్యలో సింగరేణి యువ కార్మికులు పాల్గొన్నారు.